పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని రవి అనేటువంటి వారు అడుగుతున్నటువంటి ప్రశ్నను పరిశీలిద్దాము. హిందువులకు మీకు వ్యత్యాసం ఏమిటి అని ప్రశ్నించారు. మంచి ప్రశ్న. హిందువులకి కథోలికులకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఆరు పాయింట్లు తీసుకున్నాను. ఈ ఆరు పాయింట్స్లో నుంచి మీకు కంటెంట్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. మొదటగా మాకు అనగా కథోలికులకి ఏకేశ్వరోపాసన అంటారు. అంటే ఒకే దేవుణ్ణి ఆరాధించడం అనేది కథోలిక శ్రీసభలో ఉంది. కానీ హిందూ సోదరులు చాలామంది దేవుళ్ళను ఆరాధిస్తారు. కొన్ని ట్రెడిషన్స్ ప్రకారం ముప్పై మూడు కోట్ల మందిని వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. ఒకటో డిఫరెన్స్ అది. ఇక రెండవది, దేవుని నుంచి మేము ఏదన్నా ఒక సందేశాన్ని పొందాలి, లేదా దేవుని ఈ విషయం మీద దేవుని ఆలోచన ఏంటి, లేదా దేవుడు మాకు ఏం టీచ్ చేయాలనుకుంటున్నాడు అని చెప్పాలి అని అంటే మాకు డెబ్బై మూడు పుస్తకాల బైబిల్ ఉంది. కానీ వాళ్ళకి అనేక రకాలైనటువంటి గీతలు కావచ్చు, ఉపనిషత్స్, ఆ తర్వాత పురాణ ఇతిహాసాలు, ఇలాంటివి అనేకం ఉన్నాయి. కానీ మాకు మాత్రం డెబ్బై మూడు పుస్తకాలు కలిగినటువంటి బైబిల్ అందుబాటులో ఉంది. అదొక డిఫరెన్స్. ఆ తర్వాత మాకు ఒక అధికారం అనేది, అనగా చర్చి ఎలా నడవాలి, చర్చిలో ఉన్నటువంటి అనేక టీచింగ్స్ అనేవి ఏ మార్గంలో ఉండాలి, ఏదైనా ఒక అంశం మీద డౌట్ ఉన్నప్పుడు దానికి ఒక అథెంటిక్ టీచింగ్ ఇవ్వాలి అని అంటే పోప్ అనేటువంటి ఒక వ్యవస్థ ద్వారా అది జరుగుతుంది మాకు. కానీ హైందవంలో అలాంటి డిఫరెన్స్ ఏమున్నట్టు కనిపించదు. అంటే ఒక అధికారం అనేది ఒక సెంట్రల్ అయ్యి ఎప్పుడూ ఉండదు. కులం కొన్ని కొన్నిసార్లు దాన్ని అధిగమించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంటే హిందూ మతాన్ని కులం నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి బ్రాహ్మణులు దేవతలకి దగ్గరగా ఉండేటువంటి వారుగా, మిగిలిన కులాలను కొంచెం దేవునికి దూరంగా జరిపి మీరు దూరంగా ఉండండి, మీరు శూద్రులు, లేదంటే మీరు కేవలం వ్యాపారాలు చేసుకోవాలి, లేదా మీరు కేవలం ఇలాంటి పనులు మాత్రమే చేయాలి అని చెప్పి దేవుడికి దగ్గరగా ఉన్నట్టుగా ఒక కులం సమాజాన్ని నడిపించేటువంటి ప్రయత్నం చేసింది. కానీ కాథలిక్ చర్చ్లో ఆ విధంగా ఉండదు. కాథలిక్ చర్చ్లో Bible teachings plus papal authority ద్వారా ఈ చర్చ్ అనేది నడవడం జరుగుతుంది. ఆ తర్వాత నాలుగవది, కథోలిసిజంలో రక్షణ ప్రణాళిక అనేది ఉంది. దేవుడు తన కుమారుణ్ణి పంపించి ఈ లోకానికి కృపను అనుగ్రహించాడు. ఆ కృపని శ్రీసభ దివ్య సంస్కారాల ద్వారా ప్రజలకు అందించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దివ్య సంస్కారాలు అంటే జ్ఞాన స్నానము, ఆ తర్వాత భద్రమైనటువంటి అభ్యంగనం అనగా పవిత్రాత్మ ధృవీకరణ అభ్యంగనము, ఆ తర్వాత వ్యాధిగ్రస్తులకు అభ్యంగనం ఇవ్వడం అయితేనేమి, పెళ్లి చేయడం అయితేనేమి, జ్ఞాన వివాహం అంటాం, ఆ తర్వాత యాజక అభిషేకం అయితేనేమి, దివ్య సప్రసాదం అయితేనేమి, వీటి ద్వారా దేవుని యొక్క కృప అనేది మనలోకి రానివ్వడానికి, మనల్ని తుదక రక్షణ మార్గంలో దేవుని సన్నిధికి చేర్చడానికి కాథలిక్ చర్చ్ ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే హిందూ మతంలో అలాంటి రక్షణ ప్రణాళిక ఏది లేదు. ఆ తర్వాత కథోలిక శ్రీసభలో ఐదవది అంశం పరిశీలించినట్లయితే మరణానంతర జీవితం అనేది దేవునితో ఉంటుంది. సారీ మరణించిన తర్వాత మేము వెళ్ళి దేవుని సన్నిధిలో ఉంటాము, దేవునితో కలిసి ఉంటాము, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాము. అయితే ఇది హిందూ మతంలోకి వెళ్ళేసరికి కొన్ని భిన్న రకాలుగా ఉంటుంది. అంటే కొంతమంది ఏమంటారంటే దేవునిలో ఐక్యమైపోవడం, వాళ్ళే దేవుడిగా మారడం అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత తప్పులు ఏవైనా చేస్తున్నట్లయితే వాళ్ళు తిరిగి మళ్ళీ పుట్టి మళ్ళీ పుట్టి మళ్ళీ పుట్టి ఆ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా అది ఒక సైకిల్. కానీ ఇక్కడ ఇది ఒక సైకిల్ కాదు. క్యాథలిక్ చర్చ్లో ఒకటే జీవితం. ఆ జీవితం తర్వాత ఏదర్ దేవుని దగ్గర ఉంటామో మంచి మార్గంలో జీవిస్తే, లేదంటే నరకానికి వెళ్తాం అనేది. ఆ తర్వాత ఆరవదిగా చివరి అంశం దివ్య బలి పూజ. మేము దేవుణ్ణి ఆరాధించేది దివ్య బలి పూజ ద్వారా ఆరాధిస్తాము. దివ్య బలి పూజలో దివ్య బలి అని అంటే యేసుక్రీస్తు యొక్క బలి. యేసుక్రీస్తు కల్వరి మీద అర్పించబడినటువంటి బలి ఏదైతే ఉందో దాన్ని కేంద్రంగా చేసుకొని ఆయన రొట్టె రసాలను అనగా దివ్య సప్రసాదాన్ని ప్రజలకు పంచేటువంటి కార్యక్రమం ఉంటుంది. సో ఆ దివ్య బలి పూజలో మేము పాల్గొంటాము. కానీ హైందవ సోదరులు అనేక రకాలైనటువంటి ఆరాధనలు ఉంటాయి, వాళ్ళకు ప్రకృతి పూజలు ఉంటాయి, అదేవిధంగా విగ్రహారాధన అనేది ఉంటుంది. కానీ మాకు దివ్య బలి పూజ అనేది ప్రధాన ఆరాధన. సో ఆరు అంశాలు మీకు సరిపోతాయని భావిస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా అంశాల గురించి లోతుగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు ఇంకా లోతుగా వివరిస్తాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.